మా సార్ ఉన్నాడు, ఫోన్ చేస్తాను.
అచ్చా, వట్టిదైతే ఏముందా? సరే, ఇవాళ మీకు కొద్ది మసాలా ఇస్తా అయితే నేను. వాళ్ళకి ఇక మీకే ఇస్తా.
ఇవాళ పసుపు బోర్డు సాధించిన ఘనత, పసుపు బోర్డు వచ్చింది, పసుపు బోర్డు సాధించిన విజయం పూర్తిగా కూడా కల్వకుంట్ల కవితక్క గారి పోరాట ఫలితంగానే ఈరోజు పసుపు బోర్డు సాధించడం అనేది ఇది ముమ్మాటికి వాస్తవం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈరోజు పసుపు రైతులందరికీ కూడా పసుపు బోర్డు రావడం ఎంత సంతోషకరమైనటువంటి విషయమో అందరికీ తెలుసు. టూ థౌజండ్ ఫోర్టీన్లో కవితక్క గారు ఈ పసుపు గురించి మాట్లాడినప్పుడు కానీ, పసుపు బోర్డు ఉద్యమం ఎత్తుకున్నప్పుడు కానీ, పసుపు రైతులతో చర్చించినప్పుడు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ ధర్మపురి అరవింద్ కనీసం రాజకీయాల్లో కూడా లేడు. ఆయనకు పసుపు అంటే తెలియదు, పసుపు బోర్డు అంటే తెలియని పరిస్థితిలో ఆనాడు ఆయన ఉండే. కానీ ఇవాళ ఏం చెప్పుకుంటారంటే మేము తీసుకొచ్చినాం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇది పూర్తిగా కూడా పసుపు రైతులకు తెలుసు, ప్రజలకు తెలుసు. నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి మా జగిత్యాల కోరుట్ల పసుపు రైతులందరినీ కూడా ఇక్కడ నుంచి, జగిత్యాల నుంచి కూడా, కోరుట్ల నుంచి కూడా శాసనసభ్యులతో పాటు ఢిల్లీకి రైతులను కూడా మరి విమానంలో తీసుకెళ్లి ప్రధానమంత్రి మోడీని మరి ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులను కల్పించినటువంటి ఘనత మరి కవితక్క గారిది. ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నప్పుడు ఎంత చేయాలో సుడిగాలి పర్యటనలాగా తిరిగి మరి పసుపు పండించే ముఖ్యమంత్రులను ప్రధానమంత్రి మోడీ గారిని కలిసి అనేక పలుమార్లు కలిసి ఇవాళ పసుపు బోర్డు సాధించింది. ఈ యొక్క ఇప్పుడున్న ఎంపీ మరి కవితక్క గారి మీద గెలవాలంటే అది మామూలు విషయం కాదు. కాబట్టి ఏ విధంగా గెలవాలి అని అంటే ఆమె ఎత్తుకున్న పసుపు బోర్డు ఇస్తా అని చెప్పేసి, ఆ పసుపు బోర్డు నేను ఇస్తా అని చెప్పేసి హామీ ఇస్తే నువ్వు గెలుస్తావు అని చెప్పేసి మాత్రమే అది రాజకీయ కోణంలో ఆలోచించి ఆనాడు పసుపు బోర్డు ఐదు రోజులలో నేను తీసుకొస్తా అని బాండ్ పేపర్ రాసిచ్చి ఉత్తి మాటలు చెప్పేసి మళ్ళీ స్పైస్ బోర్డు వస్తే ఇది పసుపు బోర్డు కంటే గొప్ప అని చెప్పేసి చెప్పినటువంటి ఇదే ధర్మపురి అరవింద్ గారు. నేను అది బిఎండబ్ల్యూ కార్ ఇవ్వమంటే బెంజ్ కార్ ఇచ్చిర్రు, ఈ కార్ ఇచ్చిర్రు, ఆ కార్ ఇచ్చిర్రు అని చెప్పేసి వాళ్ళే చెప్పారు. అంటే పసుపు board more than spice board అని చెప్పేసినటువంటి ఇదే ధర్మపురి అరవింద్ గారు ఇవాళ బాధ్యత రహితంగా మాట్లాడడం వారికి ఫస్ట్ నుంచి అలవాటే. చిల్లర మల్లరగా వెకిలి చేష్టలు చేయడం కూడా ఫస్ట్ నుంచి అలవాటు. ఒక పద్ధతిగా మాట్లాడడం, ఒక పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడడం కూడా ఆయనకు రాదది. ఎందుకంటే ఇలా కవితక్క గారు మరి రైతుల పక్షాన పోరాడి ఆనాడు ఎంపీగా ఉండి మరి పసుపు బోర్డు సాధిస్తే ఇవాళ ఆయన చేసిన పని ఏంటంటే మొన్న నిజామాబాద్కి వచ్చి కవితక్క గారు ఇది పసుపు రైతులకు శుభాకాంక్షలు, చైర్మన్కు శుభాకాంక్షలు, కాకపోతే ఇది ఎట్లొచ్చింది, ఏ విధంగా వచ్చిందని పూర్తి సవివరంగా నిజామాబాద్లో చెప్పినప్పుడు తెల్లవారి వెంటనే అరవింద్ ఆర్మీ అనే ఒక పేరుతోటి కవితక్క ఫోటోలన్నీ కూడా మార్ఫింగ్ చేసి పెట్టడం జరిగింది. దీన్ని తీవ్రంగా మా మహిళల పక్షాన, మేము జగిత్యాల పక్షాన కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక నీ ఇంట్లో ఒక నీ తల్లికి, నీ భార్యకు కూడా ఇటువంటి మార్ఫింగ్ చేస్తే వాడి ఒకరి తలకాయ, నీ తల్లిది, నీ బిడ్డదో, నీ ఇంకా నీకు ఎవరు ఉంటే నీ ఇంట్లో వాళ్ళ ఫోటో పెడితే నీకు కరెక్ట్గా ఉంటుందా? ఇది ఇది ఒక్కసారి కాదు, చాలాసార్లు జరిగింది. ఒక్కసారి ఇంకోసారి ఏదో బొన్న పెళ్ళికి వస్తే మాట్లాడడం, ఈ చీర కట్టుకొని, రంగురంగుల చీర కట్టుకొని, ఇవన్నీ కూడా నీకు అలవాటుగా మారింది. కాకపోతే ధర్మపురి అరవింద్ సంస్కారంగా మాట్లాడు. నువ్వు ఒక ఎంపీగా నీకు ప్రజలు ఒక మంచి పదవిని రెండు సార్లు అప్పచెప్పిండ్రు, దాన్ని సక్రమంగా ఏ విధంగా ప్రజల అభివృద్ధి కోసం ఉపయోగించాలో, ఏ విధంగా నేను పాలన చేయాలని చెప్పేసి పాలనను గాలికి వదిలేసి ఎక్కడో ఢిల్లీ పత్తలేడు జాడలేదు, అసలు ఎక్కడుండో తెలియదు అది. అటువంటి మనిషి ఇవాళ కవితక్క గారి గురించి ఇలా ఆ ఫోటోలు మార్పింగ్ చేసిన దాని గురించి పూర్తిగా కూడా మేము ఖండిస్తూ ఉన్నాం, దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాం. మన జగిత్యాల ఎస్పీ గారు కూడా, డిఎస్పీ గారు అందుబాటులో లేరని చెప్పారు, కంప్లైంట్ కూడా చేస్తాం. ఇటువంటి పోస్టులను అసలు సుమోటోగా తీసుకోవాలి. మహిళల పక్షాన ఇటువంటి అసభ్యకర పోస్టులు పెట్టినప్పుడు దీన్ని సుమోటోగా తీసుకొని దీన్ని వాళ్లకు ఎవరైతే దీన్ని క్రియేట్ చేసారో వాళ్ళకు తీవ్రమైన కఠినమైన శిక్షను వేయాలని చెప్పేసి కూడా ఈ పట్ల డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇవాళ మా
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. కొద్దిగా బాగా జలుబు జ్వరము అన్నీ ఉన్నాయి, దయచేసి నాకు గొంతు సరిగ్గా రాదు. మీ మీ కెమెరాలో నా నా గొంతుని కొద్దిగా మాడిఫై చేయగలిగితే బాగుంటుంది. అంటే గొంతును కూడా మార్ఫింగ్ చేయవచ్చు ఏమైనా? సరే, రెండు విషయాలు ఇప్పటివరకు మా మాజీ జెడ్పీ చైర్మన్ వసంత గారు మీకు డీటెయిల్గా చెప్పినారు. సో స్టార్టింగ్ ఏంటంటే, మొట్టమొదల పసుపు బోర్డు వచ్చినందుకు మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు నుండి స్వాగతిస్తూ ఉన్నాం. మొట్టమొదలుగా మా మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్సీ కవిత గారికి కృతజ్ఞతలు. అట్లానే మా సంస్కారం ప్రకారం కొద్దిగా లేట్ అయినా, బాగా డిలే చేసినా, మీరు రాజకీయ కోణంలో చూసినా ఇప్పటికి కూడా మేము మా సంస్కారంగా ఇప్పుడు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అది మా సంస్కారం. కవిత గారు ఇత్తనం పెట్టి దానికి నీళ్లు పోసి చెట్టు మంచిగా పెద్దగా చేసి దాన్ని దానికి కావాల్సిన అష్ట కష్టాలన్నీ పడి తను ఉన్న ఐదేళ్ళు ఎంపీగా ఉన్న కాలంలో తను ఎక్కని గడపలేదు, మొక్కని దేవుడు లేడు పసుపు బోర్డు గురించి. ఆ రోజు మీ అందరి మీకు మీకు డీటెయిల్స్ కూడా మీకు మీకు కూడా ఇస్తాను మీకు ఈ కాపీ. ఎట్లా రెండు వేల పద్నాలుగులో తను ఎంపీ అయిన మరుసటి రోజు నుంచి, రెండు వేల పద్నాలుగులో తను ఎంపీ అయిన మరుసటి రోజులే ఫస్ట్లోనే అప్పుడున్న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు అప్పుడున్నప్పుడు యూనియన్ మినిస్టర్ గారికి లేఖ రాయడం జరిగింది. అక్కడి నుంచి చెప్తా ఉన్నా కదా, తను ఎక్కని మెట్టలేదు, కలవని మంత్రి లేదు, కలవని ముఖ్యమంత్రి లేరు. అప్పుడు మన మన రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రాలు కూడా మీరు చూస్తే ఇది ఊమన్ చాండీ గారు. ఊమన్ చాండీ గారు అంటే అప్పుడు కేరళ ముఖ్యమంత్రి గారు. కేరళలో కూడా బాగా టర్మరిక్ పెరుగుతుంది కాబట్టి వీళ్ళందరి సహకారం కూడా కావాలి. మనం ఒక నేషనల్ టర్మరిక్ బోర్డు, కేంద్ర టర్మరిక్ బోర్డు సెటిల్ చేయాలంటే అందరి రాష్ట్రాల సహకారాలు కావాలి. కాబట్టి ఆ రోజు ఇగో మీరు ఫోటో చూస్తే అప్పుడున్న ఎమ్మెల్యేలు, ఇప్పుడు మా పార్టీలో లేకపోయినా మేము మేము వాళ్ళని గౌరవించడం అని చెప్పడానికి ఇది ఒక ఆధారం. అప్పుడున్న ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇప్పుడైతే ఎవరున్నారు సంజయ్ గారు కూడా అప్పుడు తీసుకెళ్ళడం జరిగింది. అందరు ఎమ్మెల్యేలు తీసుకెళ్ళి అప్పుడున్న కేరళ ముఖ్యమంత్రి ఊమన్ ఊమన్ చాండీ గారిని కానివ్వండి, అప్పుడున్న ఎమ్మెల్యేలతో కలిసి బాబా రామ్దేవ్ గారు, ఎందుకంటే వారికి వారు కూడా పసుపు ఆధారిత ఇండస్ట్రీ బాగా నడిపిస్తా ఉన్నారు. పసుపు ఆధారిత అడ్వాంటేజ్ అంటే దానివల్ల జరిగే లాభాలకు ప్రజలకు చాలా మంది చెప్తా ఉన్నారని చెప్పేసి బాబా రామ్దేవ్ గారిని కూడా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి ఆ రోజున బాబా రామ్దేవ్ గారిని కూడా కలవడం జరిగింది ఆవిడ. ఆ తర్వాత దీనిలో చూస్తే అస్సాం ముఖ్యమంత్రి సోనోవాల్ జీ గారు, అస్సాంలో కూడా అత్యధికంగా పసుపు పెరుగుతుంది కాబట్టి ఆ రోజు ఆ ముఖ్యమంత్రి సోనోవాల్ జీ గారిని కలవడం జరిగింది. సోనోవాల్ జీ గారు కూడా ఆ రోజు వారు బీజేపీ పార్టీలో ఉన్నా కూడా కవిత గారి రిక్వెస్ట్ మేరకు ఆ రోజున ప్రధానమంత్రి గారికి మోడీ గారికి తను కూడా ఉత్తరం రాసి దయచేసి వెంటనే నేషనల్ టర్మరిక్ బోర్డు బోర్డు ఏర్పాటు చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అట్లా మీరు చూసుకుంటూ పోతే ఆ రోజు కవిత గారు పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు కూడా పెట్టినారు, టర్మరిక్ బోర్డు కావాలి అని చెప్పేసి ఆ రోజు పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు కూడా పెట్టినారు. మీ అందరికీ కూడా గుర్తుండి ఉంటుంది, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో కవిత గారికి ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు కూడా వచ్చినది ఆ రోజు. ఆ రోజు ఆవిడ ప్రైవేట్ బిల్లు కూడా పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ రోజు మన ప్రధానమంత్రి మోడీ గారిని కూడా ఆ రోజు నిజామాబాద్ పార్లమెంట్ ఎమ్మెల్యేలు అందరితో సహా ఆ రోజు ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఉన్నారు దీంట్లో, వాళ్ళందరినీ కూడా మోడీ గారిని కలవడం జరిగింది. ఆ రోజున్న వ్యవసాయ శాఖ మంత్రి రాధామోహన్ జీ వారిని కూడా రైతులందరినీ తీసుకెళ్ళి ఆ రోజున్న ఎమ్మెల్యేని తీసుకెళ్ళి ఆ రోజు వారిని కలవడం జరిగింది. ఇవన్నీ జరిగినా కూడా ఇవన్నీ జరిగిన తర్వాత సరే వాళ్ళ రాజకీయాల అవసరాలు ఏదో రెండు వేల పంతొమ్మిదిలో కూడా వాళ్ళు వచ్చి పార్లమెంట్ ఎలక్షన్లలో మా ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము తప్పకుండా నేషనల్ బోర్డు పెడతామని చెప్పడం జరిగింది. సరే ఐదేళ్ళు ఆ రోజు కాలయాపన చేసినారు, ఐదేళ్ళు కూడా బోర్డు పెట్టలేదు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో మాకు జరిగి ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్ జరిగితే ఆ రోజు కూడా వచ్చి ముఖ్య ప్రధానమంత్రి గారు ఆ రోజు మోడీ గారు వచ్చి మేము వెంటనే ఇక్కడ టర్మరిక్ బోర్డు పెడతా ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్న తరుణంలో మధ్యలో మీ అందరికీ కూడా గుర్తుంది.
Effective than just a board. Board చాలా లిమిటెడ్గా ఉంటుంది పవర్స్, దానికి వేరే శాఖలతోటి సంప్రదింపులు చేయడానికి దానికి పవర్స్ లేవు. ఈ టైస్ అన్నది ఇంటర్ మినిస్టీరియల్ ఎంపవర్డ్ కమిటీ.
ఇంకోటి
పసుపు బోర్డు ఎందాక వచ్చింది మరి? మీరు రాసిచ్చిండ్రు కదా.
బోర్డు వ్యవస్థ అక్కడ రెండు సంవత్సరాలు అయిపోయింది వచ్చి.
స్పైస్ బోర్డు కాదు, పసుపు.
స్పైస్ బోర్డ్ బెటర్ బోర్డు పసుపు కన్నా.
మీరు రాసిచ్చింది బాండ్ పేపర్ మీద రాసిచ్చింది పసుపు బోర్డు
అవును, అదే అవును. నేను అంబాసిడర్ కార్ రాసిచ్చిన, బెంజ్ కార్ ఇచ్చిండ్రు.
అని మీరు అనుకుంటే సరిపోదు కదా, ఎందుకంటే మీ మీరు.
ఆ వారి నా ప్రభుత్వం అనుకున్నది పసుపు బోర్డు కంటే స్పైస్ బోర్డు మోర్ పవర్ఫుల్ అని పీయూష్ గోయల్ గారు మీ మీడియా అందరిని పిలిచి మాట్లాడి ఆయన డిక్లేర్ చేయడం జరిగింది.
మీకు ఒక ఫేమస్ పదాలు ఉన్నాయి. అబ్రహం లింకన్ అని అమెరికా ప్రధానమంత్రి ఉండేవారు, అమెరికా ప్రెసిడెంట్ ఉండేవారు. వారి ఫే వారి ఫేమస్ పదాలు ఉంటాయి. You can fool some people, అంటే కొందరిని కొన్నిసార్లు మీరు పిచ్చోళ్ళు చేయొచ్చు, సారీ చాలా మందిని కొన్నిసార్లు పిచ్చోళ్ళు చేయొచ్చు, కొందరిని ప్రతిసారి పిచ్చోళ్ళు చేయొచ్చు, కానీ అన్నిసార్లు అందరిని పిచ్చోళ్ళు చేయరని చెప్పేసి. దానికి మా ఎంపీ అరవింద్ గారే దానికి నిదర్శనం. ఎంపీ అరవింద్ గారికి ఏమ ఏం ప్రాబ్లం అయిపోయిందంటే ఏది పడితే అది మాట్లాడతాను నేను, ప్రజలు ప్రజలని పిచ్చోళ్ళు చేస్తూనే ఉంటాను. బాధ ఎక్కడంటే ప్రజల పట్ల ప్రేమ లేనప్పుడు ఇట్లాంటి భాష ఇట్లాంటి భాష కానీ ఇట్లాంటి అలవాట్లు కానీ ఇట్లాంటి పద్ధతులు కానీ అవలంబించుంటారు వీళ్ళు. తనకి ఏ రోజు కూడా మీరు నిజంగా గమనిస్తే, ఇప్పుడు మీరందరూ జర్నలిస్టులు ఉన్నారు, చాలా మందికి ఆయన ఎలక్షన్లో కూడా సహాయం చేసి ఉంటారు. ఏ రోజు కూడా తనకి ప్రజల పట్ల కృత కృతజ్ఞత భావం అంటూ ఉండదు. మీ వైపు మీ మీ పక్షాన కృతజ్ఞత భావం ఉండదు, ప్రజలంటే కృతజ్ఞత భావం ఉండదు, నాయకులంటే కృతజ్ఞత భావం ఉండదు. అందుకొరకే ఏది పడితే అది మాట్లాడతాడు. ఆయనకి ఏమర్థం అవ్వట్లేదంటే ఆయనకి ప్రజలు ఇచ్చిన అదృష్టం రెండు సార్లు ఎంపీ, ఏ పని చేయకపోయినా ఎన్ని అబద్ధాలు ఆడినా ఎన్ని మూర్ఖత్వం మాటలు ఆడినా ఆయన ప్రజలు అయినా కూడా ఎన్నుకున్నారు. అట్లాంటిది ఈ సమయంలో బోర్డు వచ్చింది, కవిత గారు కూడా మేము అందరం స్వాగతిస్తున్నాం, బోర్డు రావడం అందరు కూడా ఆనందమే అని చెప్తే ఇది చూడండి, కవిత గారి ఫోటోలు మార్ఫింగ్ కనబడుతుందా? అరవింద్ ధర్మపురి ఆర్మీ వెరిఫైడ్, అది కూడా ట్విట్టర్లో కవిత గారి ఫోటోలు పెట్టి మార్ఫింగ్ ఇవన్నీ. ఏమని మార్ఫింగ్? కవిత గారట నాకు దీని గురించి నాకు లాభం రావాలి అని వెయిట్ చేస్తారు అని చెప్పి ఇట్లా గలీజ్గా మార్ఫింగ్ చేసి ఇగో ఇట్లాంటి ఫోటోలు పెట్టినారు. అన్ని చోట్ల గ్రామ సభలలో అలజడి, గ్రామ సభలలో సభల్లా లేవవి, గ్రామ లొల్లిలాగా అవుతున్నాయి. ఇప్పుడు ప్రజల మధ్యలో వాళ్ళకి వీళ్ళకి చిచ్చు పెట్టడం తప్ప ఏమి చేయట్లేదు. గ్రామ సభల్లో నా పేరు వచ్చింది, నా పేరు రాలేదని కొట్టుకుంటా ఉన్నారు. ఏంది మరి అంటే, ఒకసారేమో మొన్న జరిగిన కులగణన నుంచి రేషన్ కార్డు ఇస్తున్నామంటారు. అంతకుముందు ఆల్రెడీ ప్రజాపాలన అని చెప్పేసి సంవత్సరం కింద రేషన్ కార్డు కోసం అన్ని కూడా రిక్వెస్ట్ తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు అది లేదు. ఇంకోటి, అంతకుముందు చాలా మంది మీ సేవ ద్వారా రిక్వెస్ట్ పెట్టుకున్నారు ఆల్రెడీ, దేనికి? రేషన్ కార్డుల కోసం. వాళ్ళ లిస్ట్ లేదు మళ్ళీ ఇప్పుడు. సో దయచేసి నేను ఇప్పుడు మీ ఇప్పుడు కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ ఇవ్వబోతా ఉన్నాను. ఇప్పుడే చెప్తా ఉన్నాను మీ ప్రెస్ వాళ్ళకి, లబ్ధిదారులందరికీ కూడా, అర్హులందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు, అర్హులందరికీ కూడా రైతు భరోసా, అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు, అలానే అర్హులందరికీ కూడా ఇందిరమ్మ ఆత్మ భరోసా, అంటే ఇందిరమ్మ ఆత్మ భరోసా అన్న ఇవన్నీ కూడా దయచేసి మీరు అందరి అర్హులకు వచ్చేటట్టు మీరు చూడండి. పార్టీలకు అతీతంగా గత పదేళ్లలో కేసీఆర్ గారు ఏ రోజు కూడా పెన్షన్ బీఆర్ఎస్ వాళ్ళకి రావాలి, ఇల్లు బీఆర్ఎస్ వాళ్ళకి రావాలని చెప్పట్లేదు. అన్నీ కూడా అందరికీ నా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి రావాలని చూసినారు. సో దయచేసి మీరు ప్రజల మధ్యలో చిచ్చు పెట్టకుండా మంచిగా ఈ గ్రామ సభల్లో అర్హులైనటువంటి అందరికీ కూడా అన్ని లాభాలు జరిగేటట్టు చూ చూడాలని చెప్పి కోరుతున్నాను. అట్లానే మళ్ళొకసారి ధర్మపురి అరవింద్ గారికి ఇంతకుముందు చెప్పినట్టు కలిసి పోరాడదాము. రైతులకు రావాల్సిన, పసుపు రైతులకు రావాల్సిన మినిమం గ్యారంటీ ప్రైస్, రెండోది పసుపు రైతులకు ఆ దిగు ఏదైతే దిగుమతి జరుగుతూ ఉందో బయట దేశాల నుంచి అది ఆపేటట్టు, మూడోది అట్లానే మీరు మీ సొంత డబ్బుల్లో నుంచి పెట్టుకుంటా పెడతా అని చెప్పిన మా షుగర్ ఫ్యాక్టరీని కూడా అతి తొందరగా మీతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం మీద కొట్లాడి, మీ సొంత డబ్బులు అవసరం లేదు కానీ రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి కొట్లాడి వెంటనే మన మా నిజాం షుగర్ ఫ్యాక్టరీ కూడా వెంటనే మళ్ళీ ఓపెన్ అయ్యేటట్టు చేసుకుందాం.